Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చర్మ వ్యాధులను క్యూర్ చేసే విధానాన్ని గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా చర్మ వ్యాధులు, అనేక రకాలైన చర్మ వ్యాధులతో బాధపడుతుంటారు. అందులో కొన్ని సోరియాసిస్ అలాంటి భయంకరమైన లాంగ్ టైం డిసీజెస్ కూడా ఉంటాయి. కొంతమంది దీర్ఘకాలికంగా కాకుండా స్వల్పకాలికంగా దురదలు, ఎలర్జీలు, దద్దులు లేదా తెల్ల బొంగు, నల్ల బొంగు ఇలాంటి వాటితో కూడా చాలా మంది బాధపడుతుంటారు. అయితే ముఖ్యంగా ఇలాంటి అన్ని సమస్యలతో బాధపడుతున్న వారికి నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్తున్నాను. ఈ సమస్యలన్నిటి ఫస్ట్ ఎందువల్ల రావడం జరిగిందని కొంచెం మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. అలా తెలుసుకున్నప్పుడే ఆ సమస్య తీవ్రత తగ్గించే పదార్థాలు దూరంగా ఉంచడం, దానికి సంబంధించినటువంటి విధానాల్ని మనం నేర్చుకోవడం అనేది జరుగుతుంది. చాలా మంది యూట్యూబ్లో సెర్చ్ చేయగానే చాలా స్కిన్ డిసీజెస్కి ఆకు రాయండి, ఈ పసరు రాయండి, ఆ లేహ రాయండి అని చెప్తుంటారు. దానివల్ల పూర్తిగా రిజల్ట్ రాదు. సమస్య ఎందువల్ల వచ్చిందో తెలుసుకోవాలి. అది రాకుండా ఉండడానికి కావాల్సినటువంటి మార్గాలను కూడా మనం వెతుక్కోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ సమస్యలు శరీరంలో అధిక వేడి వల్ల కానీ, లేదా బ్లడ్ ఇంప్యూర్ అంటే రక్త శుద్ధి లేకపోవడం వల్ల, ఓకేనా. దీనికి కారణం మనం ఇష్టమైనటువంటి ఫుడ్ తీసుకోవడం, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇలాంటి కెమికల్స్ కలిగినటువంటి ఎక్కువ ఫుడ్ తీసుకోవడం వల్ల. ఇకపోతే మూడో వచ్చేసి ఎక్కువగా డస్ట్ ఉన్న ప్రాంతాలలో సరిగ్గా శుభ్రం చేసుకోకపోవడము, లేదా స్నానం రెగ్యులర్గా చేయక చెమట అధికంగా వచ్చే వాళ్ళలో కూడా ఈ సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. ఇకపోతే చాలా మందిలో కూడా ఈ సమస్యలు రావడానికి ముఖ్య కారణము మోషన్స్ ఫ్రీ లేకపోవడం. చాలా మందికి కూడా మోషన్ ఫ్రీగా లేకపోవడం వల్ల కూడా శరీరంలో ఇన్ఫెక్షన్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వేస్టేజ్ అనేది బయటికి వెళ్ళకపోవడంతో ఆ వేస్ట్ అనేది లోపల డీకంపోజ్ అయిపోయి శరీరం అంతా కూడా వ్యాపించి ఎలర్జీ, దద్దులాగా రావడం జరుగుతుంది. అది చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. మీ free motions compulsory skin diseases ఉన్న వాళ్ళు ఈ ఫ్రీ మోషన్స్ అయ్యే విధానం మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి, ఓకేనా. ఇకపోతే ఇలాంటి సమస్యలతో కాకుండా తెల్లబొంగు అంటే కొన్ని హార్మోన్స్, విటమిన్స్ లోపం వల్ల, ఈ విటమిన్ డి ఇలాంటి కొన్ని హార్మోన్స్ లోపం వల్ల ఈ తెల్ల బొంగు పెదవుల పైన, చేతుల పైన, ముఖం పైన ఇలా రావడం అనేది జరుగుతుంది. వీటికి ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పే చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి కావాల్సిన జీలకర్ర, నల్ల జీలకర్ర, ఈ రెండింటిని సమభాగాలుగా తీసుకోండి. జీలకర్ర, నల్ల జీలకర్ర రెండింటిని సమభాగాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ 200 గ్రామ్స్ తీసుకున్నాం అనుకోండి. దీన్ని మెత్తగా దంచి వేయించి పొడి చేసుకోండి, ఓకేనా. సారీ, ఫస్ట్ వేయించండి. దూరగా వేగిన తర్వాత దాన్ని చల్లార్చి గ్రైండ్ చేసి పొడి చేసుకొని పట్టుకొని దీనిలో మీకు రసమాణిక్య రస అని ఒక భస్మం లభిస్తుంది. రసమాణిక్య రస, ఆ భస్మాన్ని కూడా మీరు అందులో యాడ్ చేసుకోండి ఒక బాటిల్, ఓకేనా. ఆ 200 గ్రామ్స్కి బాగా కలుపుకొని దాన్ని ఉదయము పరిగడుపున, రాత్రిపూట అన్నం తిన్నాక గంట తర్వాత గోరువెచ్చని నీటిలో ఒక అర చెంచా కన్నా తక్కువ, పావు చెంచా నుంచి స్టార్ట్ చేసుకోండి. వీలైతే పావు చెంచా నుంచి స్టార్ట్ చేసుకొని కంటిన్యూగా దాన్ని అలాగే వాడుతూ ఉండాలి. కొంత సమయం పడుతుంది, సుమారుగా 6 మంత్స్ సమయం అట్లా పట్టవచ్చు. ఇది సుఖ వ్యాధులకు అంటే లైంగిక సంబంధించినటువంటి వ్యాధులకు, ganeriya, సిఫిలిస్ ఇలాంటి వాటికి కూడా చక్కగా పనిచేస్తుంది, ఓకేనా. కాబట్టి ఈ చిట్కాను కంటిన్యూగా మీరు వాడుతూ పులుపు పదార్థాలు, వేడి సంబంధించిన పదార్థాలు, అదేవిధంగా శుభ్రంగా స్నానం చేయడము, ఎప్పుడు కూడా ఐరన్ చేసినటువంటి దుస్తుల్ని ధరించడము, మోషన్ ఫ్రీగా వచ్చే విధంగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల ఈ సమస్యలు మళ్ళీ తిరిగి తలెత్తకుండా మనము చూసుకోగలుగుతాము. సో ఏదో ఒక చిట్కా ఫాలో అవ్వడం, దానివల్ల తాత్కాలిక ఉపశమనం, మళ్ళీ తిరిగి రావడం ఇలాంటివి పెట్టుకోవద్దు. ఏదైనా చేస్తే పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉంచుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది పొందుతుంది. ఒకవేళ మీరు ఈ సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్న వారికి ఇది త్వరగా ఉపశమనం లభించినట్లయితే దీనికి సంబంధించినటువంటి మెడిసిన్స్, అదేవిధంగా అన్ని రకాల చిట్కాలు అన్ని కూడా మా వద్ద అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఒకవేళ కనుక కావాలి అని అనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల చర్మ సమస్యలకు పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. మీరు నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్ లో యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. తప్పకుండా మిమ్మల్ని నాటు వైద్యం గ్రూప్ లో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ బివేర్ ఆఫ్ ఫ్రాడ్స్, అంటే చాలా మంది కూడా నాటు వైద్యం అని చెప్పి ఫ్రాడ్ చేసి ఫోన్ చేసి మెడిసిన్ ఏదో పంపిస్తామని డబ్బులు కూడా తీసుకోవడం అనేది జరుగుతుందని తెలిసింది. దయచేసి పైన స్క్రోల్ రెండు నెంబర్స్ ద్వారా ఫోన్స్ రావడం లేదా పోవడం ఇవి మాత్రమే మా ఈ జెన్యూన్ నెంబర్స్. మీద ఏ నెంబర్ నుంచి వచ్చినా మీరు యాక్సెప్ట్ చేయకండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.